ఏపీలో మరో సంచలన సర్వే వెల్లడైంది. ఎన్నికలు సమీపిస్తున్న కొలది సర్వేలు హల్చల్ చేస్తున్నాయి. ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు కాండ్రేగుల ప్రసాద్ తాజాగా ఓ సర్వేను వెల్లడించారు. తెలుగుదేశం పార్టీతో janasena పొత్తు నేపథ్యంలో ఏ పార్టీ విజేతగా నిలవనున్నది అన్నది నియోజకవర్గాల వారీగా ఫలితాలను వెల్లడించారు. గత ఎన్నికల్లో త్రిముఖ పోరు నెలకొన్న సంగతి తెలిసిందే. అటు వైసీపీ, ఇటు tdp, janasena ఓట్లను లెక్కించి మరీ ఫలితాలను వెల్లడించడం విశేషం. ప్రస్తుతం ఈ సర్వే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ నెల 19న ఈ సర్వే వెల్లడయ్యింది. గత ఎన్నికల్లో వైసీపీ 151 స్థానాల్లో విజయం సాధించింది. tdp 23 స్థానాలకే పరిమితమైంది. జనసేనకు ఒకే ఒక స్థానం దక్కింది. అయితే ఈసారి వైసీపీ గణనీయమైన సీట్లు పోగొట్టుకోనుంది. 34 స్థానాలకే పరిమితం కానుందని స్పష్టమైంది. తెలుగుదేశం janasena కూటమి 141 స్థానాల్లో ఘన విజయం సాధించనుందని సర్వే తేల్చడం విశేషం. కూటమి స్పష్టమైన మెజారిటీ దిశగా దూసుకెళ్తోంది. ఉత్తరాంధ్రలో 34 స్థానాలకు గాను వైసీపీ కేవలం 6 స్థానాలకే పరిమితం కానున్నట్లు తేలింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో సైతం ఈసారి వైసీపీ పట్టు కోల్పోనుందని స్పష్టమైంది. ప్రధానంగా కడప, చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో వైసీపీ మెరుగైన ఫలితాలను సాధించనుంది. ఉభయ గోదావరి, కోస్తా జిల్లాలో నష్టం తప్పదని తేలింది. తెలుగుదేశం janasena కూటమి గెలుపొందనున్న సీట్లలో భారీ మెజారిటీ కనిపిస్తోంది. అదే వైసీపీ గెలిచే చోట్ల 5,000 లోపు మెజారిటీ రానున్నట్లు ఈ సర్వే తేల్చింది. పాలకొండ, కురూపం, చీపురుపల్లి, మాడుగుల, అరకు, పాయకరావుపేట, పెద్దాపురం, అనపర్తి, రంపచోడవరం, గోపాలపురం, గుడివాడ, పామర్రు, దర్శి, మార్కాపురం, గిద్దలూరు, గూడూరు, రాజంపేట, కడప, రాయచోటి, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, పాణ్యం, పత్తికొండ, కోడుమూరు, ఆలూరు, సింగనమల, చంద్రగిరి, సత్యవేడు, గంగాధర, నెల్లూరు, చిత్తూరు, పూతలపట్టు నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ గెలిచే ఛాన్స్ ఉంది. అయితే ఇందులో కూడా 500 నుంచి 1000 మెజారిటీ సాధించే సీట్లు 10 వరకు ఉన్నాయి. ఈ 2 నెలల్లో tdp janasena కూటమి పుంజుకుంటే ఫలితాలు తారుమారయ్యే అవకాశం ఉంది. మొత్తానికి ఏపీలో tdp janasena కూటమి ప్రభంజనం సృష్టించనుందని తేలడంతో ఆ రెండు పార్టీలో ఆనందం వెల్లివిరుస్తోంది. వైసీపీని కలవరపాటుకు గురిచేస్తోంది.